దేశవ్యాప్తంగా మూడు వందల డెబ్బై లోక్సభ స్థానాలు సాధించాలని లక్ష్యం నిర్దేశించిన ప్రధాని నరేంద్ర మోదీ. దక్షిణాదిలో కర్ణాటక తర్వాత తెలంగాణపై పార్టీకి ఎక్కువ ఆశలు. మోదీ నిర్దేశించిన లక్ష్యాన్ని నెరవేర్చడంలో తమ వంతు పాత్ర పోషించడంతో పాటు పార్టీ పెద్దల ఆశలు ఆశయాలు నెరవేర్చడం ఇది లోక్సభ ఎన్నికలపై రాష్ట్ర భాజపా గురి. శాసనసభ ఎన్నికల్లో ఎనిమిది స్థానాలకే పరిమితమైన ఆ పార్టీ లోక్సభ ఎన్నికల్లో మాత్రం ఏకంగా డబుల్ డిజిట్ను లక్ష్యంగా చేసుకుంది. ఈ లక్ష్య సాధనే ధ్యేయంగా ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షాతో పాటు భాజపా అగ్రనేతలు రాష్ట్రాన్ని చుట్టేస్తున్నారు. భారాస పదేండ్లలో చేసిన అవినీతికి పాల్పడిందని, నాలుగైదు నెలల కాంగ్రెస్ పాలనలో ప్రజలు మోసాలకు గురయ్యారని ప్రచారం చేస్తోంది. నరేంద్ర మోదీ చరిష్మాను నమ్ముకోవడంతో పాటు కేంద్ర ప్రభుత్వ అభివృద్ధి, సంక్షేమ పథకాలు, అయోధ్య రామ మందిరం అంశాలను బలంగా తీసుకువెళుతూ ప్రచార రథాలను నడిపిస్తోంది భాజపా.
ఐదు నెలల క్రితం జరిగిన శాసనసభ ఎన్నికల్లో ఆశించిన ఫలితాలను దక్కించుకోని భాజపా లోక్సభ ఎన్నికల్లో ఆ లోటు పూడ్చుకోవాలనే సంకల్పంతో ముందుకు సాగుతోంది. అందుకు అనుగుణంగా శాసనసభ ఎన్నికలు ముగిసిన వెంటనే లోక్సభ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించింది. గత శాసనసభ ఎన్నికల సమయంలో తప్పు ఎక్కడ జరిగింది, వ్యూహాలు ఎక్కడ బెడిసికొట్టాయి అన్న అంశాలను సమీక్షించుకుని వాటిని ఈసారి పునరావృతం కాకుండా ముందుకు సాగుతోంది భాజపా. పదేళ్ల భారస పాలనలో తప్పులు, అవినీతి ఆరోపణలను ప్రధానంగా ప్రజల్లోకి తీసుకువెళుతూనే వంద రోజుల కాంగ్రెస్ పరిపాలనలో జరిగిన తప్పిదాలను ప్రచారం చేస్తోంది. భారాస ఎమ్మెల్సీ కవిత అరెస్ట్, కాళేశ్వరం ప్రాజెక్టులో లోపాల అంశాన్ని ప్రజలకు వివరిస్తోంది. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి నాలుగైదు నెలలే అయినా ఆ పార్టీని కూడా భాజపా లక్ష్యంగా చేసుకుంది. అవినీతి పరులపై కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకోకుండా కాపాడే ప్రయత్నం చేస్తోందని ప్రచారం చేస్తోంది. కాంగ్రెస్ భారాస ఒక్కటేనని ఆరోపిస్తోంది. మోదీ పదేళ్ల పాలనలో అమలు చేసిన సంక్షేమ పథకాలు, మోదీ గ్యారంటీ, కేంద్రం కీలక నిర్ణయాలు, అయోధ్య రామమందిర నిర్మాణ అంశాన్ని కూడా ప్రజలకు ప్రధానంగా వివరిస్తోంది.
ట్వంటీ ఫార్టీ సెవెన్ దేశానికి స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాల స్వాతంత్ర పండుగ twenty forty seven fifteenth August అంటే వచ్చే ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఏదైతే మనము ఉత్సవాలు జరుపుకుంటామో ఆ రోజుకు భారతదేశము ఒక డెవలప్డ్ కంట్రీగా, ఒక వికసిత్ భారత్గా, అభివృద్ధి చెందిన భారత్గా నిర్మాణానికి ఈరోజు మోడీ గ్యారంటీతో ముందుకెళ్తా ఉన్నాం. నరేంద్ర మోడీ గారు జూన్ రెండో వారంలో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వికసిత్ భారత్ సంబంధించినటువంటి సమగ్రమైనటువంటి కార్యాచరణ ప్రణాళిక వంద రోజుల యాక్షన్ ప్లాన్ నేపథ్యంలో దేశ ప్రజల ముందు పెట్టబోతున్నామని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.
రాష్ట్రంలో ఆరు గ్యారంటీల పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ హామీలను అమలు చేయడంలో విఫలమైందని భాజపా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తోంది. మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం, ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ మాత్రమే అందించి చేతులు దులుపుకునే ప్రయత్నాలు చేస్తోందని దుయ్యబడుతోంది. యువతులకు స్కూటీలు, పద్దెనిమిది ఏండ్లు దాటిన వారికి రెండు వేల ఐదు వందల రూపాయల భృతి లాంటి హామీలను కాంగ్రెస్ నెరవేర్చలేదని ప్రజలకు భాజపా వివరిస్తోంది.
భాజపా తరపున రాష్ట్రంలో ప్రచారానికి విచ్చేస్తున్న కేంద్ర మంత్రులు, భాజపా పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, జాతీయ స్థాయి నేతలు ఎన్నికల ప్రచారంలో ఇవే అంశాలను ప్రధానంగా ప్రస్తావిస్తున్నారు. రాష్ట్రంలో భాజపా లోక్సభ అభ్యర్థులు నామినేషన్ల దాఖలు కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించారు. అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష పార్టీలకు దీటుగా ర్యాలీలు నిర్వహిస్తూ భాజపా అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ అనంతరం పలుచోట్ల బహిరంగ సభలు, సభలతో హోరెత్తించారు. నామినేషన్ కార్యక్రమంలో భాజపా అభ్యర్థుల తరపున పలువురు కేంద్ర మంత్రులు, భాజపా పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, జాతీయ నాయకులు పాల్గొన్నారు. పార్టీ అభ్యర్థులతో పాటు కార్యకర్తల్లో సీఎంలు, జాతీయ స్థాయి నేతలు స్థైర్యాన్ని, ఉత్సాహాన్ని నింపారు. భాజపా అభ్యర్థులను గెలిపించాలని స్థానిక ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ఢిల్లీ సహా ఇతర రాష్ట్రాల నుంచి నేతలంతా రాష్ట్రాన్ని చుట్టేస్తూ ఉండడంతో భాజపా ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతోంది. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా గత నెలలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రాష్ట్రానికి మూడుసార్లొచ్చారు. ఐదు సభలతో పాటు రోడ్ షోలో పాల్గొన్నారు. ఈ నెల ముప్పై, వచ్చే నెల మూడు, నాలుగు తేదీల్లో రాష్ట్రంలో మోడీ సభలకు భాజపా నాయకత్వం ఏర్పాట్లు చేస్తోంది. వివిధ నియోజకవర్గాల్లో బహిరంగ సభల్లో పాల్గొనడంతో పాటు పలు వర్గాలతో మోదీ సమావేశమయ్యే అవకాశం ఉంది. హోంమంత్రి అమిత్ షా కూడా తెలంగాణపై ప్రత్యేక దృష్టి సారించారు. గురువారం మెదక్ లోక్సభ అభ్యర్థి రఘునందన్ రావు తరపున సిద్దిపేటలో నిర్వహించిన బహిరంగ సభలో పాల్గొని అధికార కాంగ్రెస్, గత భారస సర్కారుపై నిప్పులు చెరిగారు.
इस बार तेलंगाना की जनता का जो मूड है वो मोदी जी के साथ। तेलंगाना की जनता ने तय किया है कि हर सीट से मोदी जी को कमल को खिलाकर दिल्ली भेजना है। आज मैं तेलंगाना की जनता को विश्वास दिलाने आया हूं कि समग्र तेलंगाना का विकास तभी हो सकता है जब केंद्र में भारतीय जनता पार्टी की सरकार बने।
ఎన్నికల ప్రచారం ముగిసేలోపు అమిత్ షా మరో రెండు మూడు సార్లు రాష్ట్రానికి రానున్నారు. రెండో దశ ఎన్నికల పోలింగ్ ముగిసిన తర్వాత పలువురు కేంద్ర మంత్రులు, భాజపా పాలిత రాష్ట్రాల సీఎంలు తెలంగాణను చుట్టేయనున్నారు. డబుల్ డిజిట్ను సాధించడంతో పాటు దేశంలో మూడు వందల డెబ్బై సీట్లు కైవసం చేసుకోవాలన్న మోదీ లక్ష్యాన్ని చేరుకోవడమే ధ్యేయంగా ప్రచారాన్ని హోరెత్తించనున్నారు. అధికారం కోల్పోయిన తర్వాత భారాస బలపడిందని, వీలైనన్ని ఎక్కువ సీట్లను గెలుచుకుని ఆ స్థానాన్ని తాము ఆక్రమించాలన్న అంతిమ లక్ష్యంతో కూడా భాజపా ముందుకు సాగుతోంది.